శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు అవతార పురుషులైన శ్రీ సమర్థుల లీలలను మనసులో స్మరించుకుని నమస్కరిస్తూ ఇలా చెప్పటం ప్రారంభించారు. శ్రీ సమర్థుల చిన్నప్పటి పేరు నారాయణ అని చెప్పాను కదా. సమర్థుల జననం తరువాత సూర్యాజీ పంత్ ఇంటిలోనే కాకుండా గ్రామ ప్రజలందరికీ కూడా సకల శుభాలు కలిగాయి. సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండాయి. అందరికీ సుఖశాంతులు కలిగాయి. ఇరుగు పొరుగు స్త్రీలందరూ ఏదో ఒక వంకతో సూర్యాజీ ఇంటికి వచ్చి ముద్దులొలుకుతున్న నారాయణను ఎత్తుకుని ముద్దాడి వెళుతూ ఉండేవారు. రేణుభాయికి ప్రొద్దే తెలిసేది కాదు. ఇంటి పనులు, కుమారుల సంరక్షణతోనే ఆమెకు కాలం గడిచిపోతూ ఉండేది. సూర్యాజీకి గ్రామ వ్యవహారాలు, కుమారుల ముద్దు ముచ్చట్లతో రోజు ఒక్క క్షణంలాగా గడిచిపోయేది. సూర్యాజీ పంత్ తన చిన్న కొడుకును కూడా గురువుగారి పాదాల దగ్గర ఉంచి వారి ఆశీర్వాదాలు తీసుకోవాలి అని అనుకుంటూ పైఠాన్కు చేరుకున్నాడు. సూర్యాజీ కుటుంబం అక్కడికి చేరేసరికి వైశాఖ పౌర్ణమి ఉత్సవాల సందర్భంగా శ్రీ పాండురంగ స్వామికి అభిషేకాలు, పూజలు, అర్చనలు, నైవేద్యాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ ఏకనాథ్ మహారాజ్ గారు భాగవతంలోని కొన్ని మధురమైన ఘట్టాలను ప్రవచనం చెబుతున్నారు. ఆయన సూర్యాజీని చూడగానే గబగబా వారికి ఎదురొచ్చి తల్లి చేతుల్లో ఉన్న నారాయణను తన చేతుల్లోకి తీసుకుని ఆనంద పారవస్యాన్ని అనుభవించారు. వానరవీరా, వచ్చేసావా? నేను చేస్తున్న ధర్మోద్ధరణ కార్యక్రమాలు నెరవేర్చడానికి వచ్చేసావా అంటూ సూర్యాజీతో, మీ పిల్లలు ఇద్దరిపైన నా తరువాత నా కార్యభారాన్ని మోపుతున్నాను. వీరు నీకే కాదు నాకు కూడా ఆధ్యాత్మిక వారసులే అని మురిసిపోతూ చెప్పారు. సూర్యాజీ కొన్ని రోజులు ప్రశాంతంగా గురు సన్నిధిలో ఆనందంగా గడిపాడు. ఆ సమయంలో ఏకనాథ దంపతులు ఆ బాలురిద్దరితోనూ చాలా ఆనందంగా మురిపంగా కాలం గడుపుతూ ఉండేవారు. గురుదేవులను మురిపించే విధంగా తన బిడ్డలు ఉన్నందుకు సూర్యాజీ కూడా సంతోషించేవాడు. కొన్ని రోజుల తరువాత తమ గ్రామానికి వెళ్ళటానికి ఏకనాథ్ మహారాజును అనుమతి కోరారు. ఆయన వాళ్ళను ఆశీర్వదిస్తూ ఇలా చెప్పారు. సూర్యాజీ, మీ దంపతులు ధన్యులు, మీ ధన్యమైంది. మీ ఉపాసనలు, భక్తి చాలా గొప్పవి. కనుకనే ఆంజనేయుని అంశతో ఈ బాలుడు మీ కుమారుడిగా జన్మించాడు.
శివాంశతో మహారాష్ట్రంలో ఛత్రపతి శివాజీ అనే రాజు జన్మించబోతున్నాడు. వీరిద్దరి వలన ధర్మ సంస్థాపన జరుగుతుంది. గురువుల సంకల్పంతో నేను ప్రారంభించిన కార్యక్రమాలన్నీ నీ పుత్రుడే పూర్తి చేస్తాడు. ఈ భూమి మీద మా కర్తవ్యం పూర్తి అయ్యింది. భగవంతుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు అని చెప్పి వాళ్ళని సాగనంపాడు. సూర్యాజీ మనసంతా ఆందోళనగా ఉండగా తన గ్రామానికి చేరుకున్నాడు. కొద్ది రోజులలోనే ఏకనాథ్ మహారాజు దేహత్యాగం చేశారని తెలిసి సూర్యాజీ దంపతులు ఎంతో బాధపడ్డారు. నారాయణ ముద్దు ముద్దు మాటలతో అందరినీ అలరిస్తున్నాడు. అతని శరీరం దృఢంగా, తేజోవంతంగా, పుష్టిగా, అందంగా ఉండేది. నడక వచ్చిన తరువాత నారాయణ చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. అతని అల్లరికి అతన్ని కొట్టాలని అనుకునేవారు కూడా అతని ముఖం చూడగానే ముచ్చటపడిపోయేవారు. నారాయణ చెట్ల చిటారు కొమ్మలపైకి ఎక్కి అక్కడి నుండి క్రిందకు దూకేవాడు. కానీ అతనికి ఎలాంటి దెబ్బలు తగిలేవి కావు. తోటి స్నేహితులు రేణుబాయికి చెప్పేవారు. తల్లిదండ్రులు భయపడుతూ ఉండేవారు. బాల హనుమంతుని లీలలు గుర్తు చేసుకుంటూ ఉండేవారు. పెద్ద కుమారుడైన శ్రేష్ఠుడు ఎంత సాత్వికుడో చిన్నవాడైన నారాయణ అంత అల్లరివాడు, కొంటివాడు. ఇతడు కారణజన్ముడు కనుక పెద్దయ్యాక యోగ్యుడవుతాడని చెప్పుకుని ఊరడిల్లుతూ ఉండేవారు. ఒకసారి రేణుబాయి మజ్జిగ చిలుకుతోంది. వెనుక నుంచి వచ్చి నారాయణ వెన్న పెట్టమని అడిగాడు. ఉండు పెడతాను అంటూ తల్లి అనేలోపుగానే కుండలో చెయ్యి పెట్టి వెన్న తీసేసుకున్నాడు. తల్లికి కోపం వచ్చి పెట్టేలోపుగానే అంత తొందర ఎందుకు నీకు అంటూ కేకలేస్తూ నారాయణ వీపు మీద గట్టిగా కొట్టింది. నారాయణ పెద్దగా ఏడుస్తూ నోటిని పెద్దగా తెరిచాడు. చూడు నోరు ఎంత పెద్ద చేసి అరుస్తున్నాడో అంటూ రేణుబాయి అతని నోటి లోపలికి చూసి నిశ్చేష్టురాలైపోయింది. శ్రీకృష్ణుడు తల్లికి తన నోటిలో పద్నాలుగు లోకాలు చూపించినట్లుగానే నారాయణ కూడా తల్లికి తన నోటిలో పద్నాలుగు లోకాలు చూపించాడు. తమ కుమారుడు హనుమంతుని అంశావతారమని, శ్రీరాముని అనుగ్రహంతో జన్మించాడని గురుదేవులు ఏకనాథ్ మహారాజు గారు చెప్పినది గుర్తుకు వచ్చి ఆ రూపానికి గురుదేవులకు నమస్కరించుకుంది రేణుభాయ్. విద్యాసాగరా, ఈ లీల నీకు చెబుతూ ఉంటే శ్రీరాముని బాల్యంలో జరిగిన ఒక లీల నాకు జ్ఞాపకం వస్తోంది. శ్రీరాముడు తాను భగవంతుడినని ఎవ్వరికీ ఎప్పుడూ చెప్పకపోయినా ఇటువంటి లీలల వలన సన్నిహితులైన వారికి ఆయన దైవాంశ సంభూతుడని తెలిసేది.
కాకాసురుడు అనే రాక్షసుడు శ్రీరామ భక్తుడు. శ్రీరామ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ నారాయణుడి అన్ని అవతారాలను దర్శించి వాటిలోని అంతరార్థాలను తెలుసుకునేవాడు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు శ్రీరామ అవతారంలో కౌసల్య మహారాణి దశరథ మహారాజుకు కుమారుడుగా జన్మించాడని నారద మహర్షి ద్వారా తెలుసుకొని శ్రీరామ దర్శనం కోసం అయోధ్యకు వచ్చి దూరంగానే ఉండి రాముడిని గమనించసాగాడు. శ్రీరాముడు సామాన్య మానవ బాలుడిలాగా ప్రవర్తించటం చూసి ఆశ్చర్యపోయాడు. శ్రీరాముడు కూడా కాకాసురునికి తన నిజతత్వం చూపించటానికి ఒక లీల చూపించాడు. అదే సమయంలో దాసీలు రాముని ముందు తినుబండారాలు పెట్టి వెళ్ళారు. కాకాసురుడికి శ్రీరాముడిని పరీక్షించాలనిపించింది. కాకాసురుడు ఆ పళ్ళెంలోని ఒక మిఠాయిని తీసుకుని అటూ ఇటూ ఎగరసాగాడు. రాముడు నవ్వుతూ దాన్ని అదిలిస్తూ తడబడే అడుగులతో కాకిని తరుముతూ ఉండేవాడు. ఉన్నట్టుండి కాకాసురుడు ఆకాశంలోకి ఎగిరాడు. రాముడు కూడా ఆకాశంలోకి ఎగిరి కాకాసురుడి ముందు ఉండేవాడు. వెనుకకు తిరిగి చూడగా అక్కడ కూడా రాముడు ఉండేవాడు. అనంతమైన వేగంతో బ్రహ్మలోకానికి వెళ్ళాడు కాకాసురుడు. అక్కడ కూడా అతనికంటే ముందుగానే రాముడు కనపడ్డాడు. అక్కడి నుండి కైలాసానికి, అక్కడ నుండి వైకుంఠానికి వెళ్ళాడు కాకాసురుడు. అక్కడ కూడా రాముడే కనపడ్డాడు. కాకాసురుడికి చాలా సంతోషం కలిగింది. శ్రీరాముడిని శరణు వేడటానికి అయోధ్యకు వెళ్ళి చూస్తే అక్కడ కూడా రాముడు నవ్వుతూ దర్శనమిచ్చాడు. అప్పుడు కాకాసురుడు తాను తీసుకున్న పదార్థాన్ని పళ్ళెంలో వేసి రాముడిని శరణు వేడాడు. ఓ అనంత పద్మనాభ శేషసేన, నీ అవతారాలలోని విశేషాలు తెలుసుకుని ధన్యుణ్ణయ్యాను. ఈ రామావతారం గురించి తెలుసుకుని దర్శించటానికే వచ్చాను. ఆకతాయితనంగా నేను చేసిన సాహసాన్ని మన్నించి దయచూపమని వేడుకుంటున్నాను. నీ దాసాను దాసుడిని క్షమించి మీ నిజరూపాన్ని దర్శింపచేయండి అని వేడుకున్నాడు. అప్పుడు దయార్ద్ర హృదయులైన శ్రీరాముల వారు అతనికి తమ నిజరూప దర్శనాన్ని అనుగ్రహించారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు తల్లికి చూపించిన లీల కూడా అటువంటిదే అని శ్రీరాముల వారిని హనుమంతుల వారిని మనసులోనే దర్శించి నమస్కరించారు విద్యానందుల వారు. సూర్యాజీ పెద్ద కుమారుడైన శ్రేష్ఠుడికి ఏడవ సంవత్సరం రాగానే నారాయణకు శ్రేష్ఠుడికి ఉపనయనం చెయ్యాలని సుముహూర్తం నిశ్చయించాడు. బంధుమిత్రులందరినీ ఆహ్వానించాడు. వైభవంగా శుభకార్యం చెయ్యాలని ఏర్పాట్లు చేసుకున్నాడు.
ఎందరు ఉన్నా తమ గురుదేవులు లేరనే బాధ అతని మనస్సును చాలా బాధపెడుతోంది. తనను తాను సంభాళించుకుంటూ సద్గురువులు భౌతికంగా లేకపోయినా వారి దివ్యశక్తి నిత్యమైనది, సత్యమైనది కనుక నిత్య సత్యుడైన గురుదేవుల ఆశీస్సులు తమ కుమారులకు చిన్నతనంలోనే లభించాయని సరిపెట్టుకుని వారిని మనసులోనే స్మరించుకుంటూ కుమారులకు యజ్ఞోపవీత ధారణ చేయించాడు. అతిథులందరినీ తగిన విధంగా సన్మానించి పంపాడు. కుమారులిద్దరినీ ఉత్తములైన ఉపాధ్యాయుల దగ్గర వేదాధ్యయనం కోసం ఏర్పాటు చేశాడు. అవతారమూర్తులైన ఆ బాలకులు ఇద్దరూ కొద్ది కాలంలోనే అన్ని విద్యలు నేర్చుకున్నారు. వీరి విద్యాగ్రహణ శక్తికి, జ్ఞాపక శక్తికి ఉపాధ్యాయుడు ఆశ్చర్యపోతూ ఉండేవాడు. ఆయన, సూర్యాజీ, నీ కుమారులు సామాన్యులు కారయ్యా, ఖచ్చితంగా వాళ్ళు అవతారమూర్తులే. ఇటువంటి వాళ్ళకి విద్యలు నేర్పించే అవకాశం రావటం నా పూర్వజన్మ పుణ్యం అని పొంగిపోతూ చెప్పేవారు. విద్యాభ్యాసం చేసే సమయంలో నారాయణ చాలా గంభీరంగా ఉండేవాడు. గురుదేవుల పట్ల శ్రద్ధ, భక్తి, వినయాలతో ఉండేవాడు. ఏకాగ్ర చిత్తంతో విద్యలను నేర్చుకునేవాడు. తోటి విద్యార్థులకు అర్థం కాని రహస్యార్థాలను, వాటి మూల తత్వాలను అతి సులువైన విధంగా వాళ్ళకి బోధించేవాడు. కానీ విద్యాభ్యాస సమయం పూర్తి అయిన తరువాత పిల్లలందరినీ కూడగట్టుకుని తన సహజమైన అల్లరిని చేసేవాడు. చెట్లెక్కడం, కొమ్మలు విరవడం, చెట్ల పైనుండి దుమకటం ఇలాంటివన్నీ చేస్తూ అందరినీ భయపెట్టేవాడు. అందరూ వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి నారాయణ క్రింద పడిపోయాడని చెప్పేవారు. అందరూ దగ్గరికి వచ్చి చూస్తే అతనికి దెబ్బలేమీ తగిలేవి కాదు. అందరూ పెద్దవాడిని మెచ్చుకునేవారు, చిన్నవాడి మీద ఫిర్యాదులు చేసేవారు. పిల్లలిద్దరికీ విద్యాభ్యాసం పూర్తి అవుతుంటే సూర్యాజీ మనసులో సంతోషానికి బదులుగా చింత ఎక్కువైంది. ఇటువంటి దివ్య బాలురకు సద్గురువుల వద్ద మంత్రోపదేశం చేయిస్తే బాగుంటుంది. సద్గురువు ఏకనాథ మహారాజు ఇక లేరు. వారు పెద్దవాడు శ్రీరామ భక్తుడు అవుతాడని, చిన్నవాడు లోకోద్ధారకుడు అవుతాడని, తాము సంకల్పించిన కార్యాలన్నీ వారే పూర్తి చేస్తారని చెప్పిన విషయం గుర్తు చేసుకుని ఊరట చెందేవారు. అంతేకాదు, సూర్య భగవానుడు చెప్పిన మాటలు కూడా గుర్తుకు వచ్చేవి. వారు నా అంశతో ఒకరు, హనుమంతుని వంశతో ఒకరు పుడతారని కదా వరమిచ్చారు. సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే వీరిని పుట్టకముందే దీవించిన విషయం గుర్తుకు వచ్చేది. కనుక వీరికి మహోన్నత పురుషులే గురువుగా వస్తారు అనుకుంటూ తనను తానే ఊరడించుకునేవాడు సూర్యాజీ.
ఒక పండుగ రోజున సూర్యాజీ పంత్ ఇంటిలో గ్రామస్తులందరూ సమావేశమయ్యారు. రేణుభాయి, కుమారులు, వారికి విద్య నేర్పిన గురువుగారు అందరూ అక్కడే ఉన్నారు. అటువంటి శుభ సమయంలో సూర్యాజీ పంత్ ఆధ్యాత్మిక ప్రవచనం మొదలుపెట్టారు. గురుతత్వాన్ని గురించి చెప్పబోయారు. శ్రోతలారా, గురుతత్వం అత్యంత రహస్యమైనది. పార్వతీదేవికి పరమేశ్వరుడు గురుతత్వాన్ని వివరించారు. దాని పేరే గురుగీత. పరమేశ్వరుడు సద్గురువు యొక్క కళ్యాణ గుణాలను వర్ణిస్తూ ఆ విధంగా ఉండేవాడే సద్గురువు అని చెప్పారు. ఈ ప్రపంచంలో శిష్యుల ధనాన్ని హరించేందుకు మెత్తని మాటలు చెప్పేవారు ఉంటారు. కానీ శిష్యుల హృదయ తాపాన్ని హరించగల గురువులనే ఉత్తమ గురువులు, పరమ గురువులు అంటారు. పూర్ణ జ్ఞాని అయిన గురువు లభించటం చాలా కష్టం. అటువంటి గురువు ఎప్పుడూ నిర్మలంగాను, శాంతంగాను, మితభాషిగాను, సదాచారాన్ని పాటించేవారుగాను, ఇంద్రియాలను జయించేవారుగాను ఉంటారు. శిష్యునికి కలిగే సమస్త సందేహాలను పోగొట్టి జనన మరణ భయాన్ని పోగొట్టేవారుగా ఉంటారు. అటువంటి పరమ గురువును పొందిన శిష్యుడే ధన్యజీవి. అంతేకాదు, ఈ భూమిపైన ఏడు విధాలైన గురువులు ఉంటారు అని శివుడు పార్వతికి చెప్పాడు అని సూర్యాజీ చెప్పగానే ఉపాధ్యాయుడు లేచి, మహాత్మా, గురువులు ఏడు విధాలుగా ఉంటారా? వారిని గురించి వివరంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు సూర్యాజీ, నేను ఈ విషయాన్ని మా గురుదేవులైన ఏకనాథ్ మహారాజు గారిని అడిగి తెలుసుకున్నాను. అదే మీకు ఇప్పుడు చెబుతాను. మొదటి వారు సూచక గురువు. అక్షర జ్ఞానాన్ని కానీ, వృత్తి విద్యలను కానీ, శిల్పకళ లాంటి కళలను కానీ బోధించి జీవనం గడవటానికి కావలసిన విద్యను నేర్పేవాడిని సూచక గురువు అంటారు. రెండవ వారు వాచక గురువు. ధర్మము అధర్మమును, చేయవలసిన పనులు, చేయకూడని పనులు, విధులు బోధించి జీవితాన్ని ధర్మ మార్గంలో నడపటానికి మార్గాన్ని బోధించే వారిని వాచక గురువు అంటారు. వీరు పురాణాలను, ఇతిహాసాలను, శాస్త్ర విషయాలను శిష్యులకు బోధిస్తారు. మూడవ వారు బోధక గురువు. మంత్రమును ఉపదేశించి జప తపాల ద్వారా పవిత్రంగా జీవించమని బోధించే గురువును బోధక గురువు అంటారు. నాలుగవ వారు విహిత గురువు. నిత్యానిత్య వివేకమును జ్ఞానమును శిష్యునకు కలిగించి సంసారంలోని బాధలను సహిస్తూ పూర్వజన్మల కర్మ ఫలాలను అనుభవించాలని, వీటి నుండి ఎప్పటికైనా బయటపడాలనే హితవును బోధించే వారిని విహిత గురువు అంటారు. ఐదవ వారు కారణ గురువు.
ఆత్మ పరమాత్మల జ్ఞానాన్ని, తత్వమసి లాంటి మహావాక్యాలకు అర్థాన్ని చెప్పి వ్యక్తిని జ్ఞాన సాధనకు ప్రోత్సహిస్తారు కారణ గురువు. వేద సారాంశాన్ని, ఉపనిషత్తుల సారాంశాన్ని బోధిస్తూ శిష్యుడిని పవిత్రుడుగా చేసేవాడు లభించటం కూడా ఒక కారణమే. అందుకే అటువంటి కారణ గురువు గొప్పవాడు. ఆరవ వారు పరమ గురువు. జీవుడు అనేక జన్మలలో చేసుకున్న పుణ్య ఫలం చేత పరమ గురువు లభిస్తారు. పరమ గురువు లభించినప్పుడు ఆయన సేవలో నిమగ్నమైతే చాలు, పునర్జన్మ అనేది ఉండదు అని పరమశివుడు చెప్పారు. సాధకుడికి అన్ని సందేహాలను దూరం చేసి పరమ గురువు బ్రహ్మతత్వాన్ని దర్శింపచేయగలడు. కనుక అన్వేషణ వలన, శుద్ధ భక్తి వలన, నిరంతర భగవన్నామ స్మరణ వలన, నిర్మలమైన అంతఃకరణ వలన అటువంటి పరమ గురువు లభిస్తాడు అని పరమేశ్వరుడు చెప్పారు. ఏడవ వారు నిషిద్ధ గురువు. మోహన, మారణ, వశీకరణ లాంటి క్షుద్ర మంత్రోపాసనల చేత కోరికలు తీరటం లాంటి ప్రలోభాలను దృష్టిలో ఉంచుకొని మంత్రతంత్ర విద్యలను నేర్పేవారిని నిషిద్ధ గురువు అంటారు. ఈ వలలో పడిన వారికి సృష్టి ఉన్నంతకాలం తిరిగి మానవ జన్మ లభించదు, క్రిమి కీటకాలుగానే తిరుగుతూ ఉంటారు అని పరమశివుడు చెప్పాడు. పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడిగింది, స్వామి, తెలుసో తెలియకో, పొరపాటునో గ్రహపాటునో అటువంటి నిషిద్ధ గురువుల బారిన పడినవాడి గతి అంతేనా? అటువంటి వాడు ఉద్ధరింపబడే మార్గమే లేదా అని ప్రశ్నించింది. దానికి పరమేశ్వరుడు తాను అనుసరిస్తున్న మార్గం తప్పు అని తెలుసుకొని మరణించే లోపుగా ఆ మార్గాన్ని విడిచి పశ్చాత్తాపాన్ని పొంది అటు తరువాత సత్కర్మలు చేస్తూ నిరంతర భగవన్నామ స్మరణలో కాలం గడిపేవాడు సద్గురువు కృపకు పాత్రుడవుతాడు అని చెప్పారు. కనుక సోదరులారా, జీవితంలో గురుమార్గమే అందరూ అనుసరించవలసినది. మానవ జన్మ వచ్చినందుకు మోక్షాన్ని పొందటానికే ప్రతివారూ ప్రయత్నం చెయ్యాలి. ఈ ఏడు రకాలైన గురువులలో నిషిద్ధ గురువు తప్ప మిగిలిన గురువులందరూ మానవులకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆధ్యాత్మిక మెరుగులు దిద్దేవారే. వీరిలో ఎవరు తారసపడినా శిష్యునికి మంచి మార్గం దొరికినట్లే. తేనెటీగ అనేక పువ్వుల నుండి తేనెను సేకరించినట్లుగా శిష్యుడు అనేక మంది గురువుల వద్ద నుండి జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. గురువులందరిలోనూ శివుడే ఉన్నాడని దృఢమైన భావం శిష్యుడికి ఉంటే భగవంతుడి అనుగ్రహం చేత సద్గురువు లభిస్తాడు అని సూర్యాజీ గురుతత్వాన్ని గురించి ప్రవచనం చేశాడు.
అప్పుడు సూర్యాజీ పెద్ద కుమారుడైన శ్రేష్ఠుడు పరుగు పరుగున తండ్రి దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకుని, నాన్నగారు, గురూపదేశం పొందాలని నా మనస్సు పదే పదే చెబుతోంది. ఏకనాథ్ మహారాజు లాంటి గొప్ప సద్గురువుకు శిష్యులు మీరు. వారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందారు మీరు. మీరే నాకు తరుణోపాయం చెప్పాలి అంటూ దుఃఖం హృదయంలో పొంగి పొర్లుతూ ఉండగా గద్గద స్వరంతో చెప్పాడు. తండ్రి అతనిని లేపి కౌగలించుకొని, నాయనా ఊరుకో, నువ్వు కారణజన్ముడివి. నీ చేత ధర్మకార్య నిర్వహణ చేయించాలని నిర్ణయించిన భగవంతుడు నీకు ఉత్తమమైన సద్గురువును కూడా నిర్ణయించే ఉంటారు. నీకు సద్గురువుల కృప కలుగుతుంది అంటూ పక్కన కూర్చోబెట్టుకుని ఊరడించారు. తల్లి ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. నారాయణ చిరునవ్వుతో గమనిస్తున్నాడు. ఇంతలో ఒక వృద్ధుడు లేచి, అయ్యా, మీ గురువుగారు సద్గురువులని మీరు చెప్పగా చాలాసార్లు విన్నాము. కానీ ఆయన గురించి మాకేమీ తెలీదు. వారి జీవిత విశేషాలు, గురు పరంపర, వంశ పరంపర మీరు చెబితే వినాలని ఉంది అని అన్నాడు. అప్పుడు సూర్యాజీ అందరి వంకా చూశాడు. అందరి ముఖాలలోనూ అవును, మా అభిప్రాయం కూడా అదే అనే భావం కనిపిస్తోంది. సూర్యాజీ, చాలా సంతోషం. మీ అందరి శ్రద్ధ, ఆసక్తి చూస్తే నాకు చాలా ఉత్సాహం కలుగుతోంది. మీ వలన నాకు కూడా సద్గురువుల మహిమలను జ్ఞాపకం చేసుకునేందుకు అవకాశం కలిగింది అంటూ చెప్పటం ప్రారంభించాడు. విద్యాసాగర, గురువుల కథలు గంగాజలంలాగా పవిత్రమైనవి. అవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపాలను కూడా పోగొడతాయి అని నిత్యానందుల వారు విద్యాసాగరుడితో చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.